త్వరగా దాని కొంపకెళ్తాం. తొక్కు.
ఓకే అన్నయ్య, వెళ్దాం పదా. అన్నా, ఎదురుగా కారు ట్రబుల్ ఇచ్చిందన్నా.
అరే తమ్ముడు, బాగా జోరువానా, కారు ట్రబుల్ వచ్చిందా? అయితే అది అక్కడ లైట్లు వెలుగుతున్నాయి చూసావా? ఆడేదో ఖాళీ ఉందిరా, ఆడుంటాను, నువ్వు కారు రిపేర్ చేసుకొని రారా. హలో అమ్మా, బయట వర్షం పడుతుందమ్మా, బాగా బాగా ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెడతారా?
మా ఇంట్లో అన్నం లేదు బాబు, సంగటి ఉంది, తింటారా?
ఏదైనా పర్లేదమ్మా, తింటాను. కడుపు కాలింది కదా, ఇప్పుడు దాకా లేట్ అయింది కదా, కడుపు కాలింది, దాహంతో ఉన్నా, ఏదైనా తింటా, పెట్టమ్మా.
అలాగే బాబు.
బాగా ఆకలితో ఉన్నాడు, కడుపుని తిప్పావు కదమ్మా. నేను శత్రుశేషం రుణశేషం ఏది ఉంచుకోను, అలాంటిది అందులో కడుపు నిండా అన్నం పెట్టావు కదా, అలాంటి నీ రుణశేషం ఎలా తీర్చుకోవాలి? ఇదిగో నీ రుణశేషం, ఇదిగో.
అమ్మా ఏమైందమ్మా?
బాబు.
వరద. ఏం రాబే, నువ్వు గుర్తుపట్టలేదా? వరద వరద రాజులు బే, గుర్తుపట్టకుండా నా మైనులో పనిచేసా కదా నీ అబ్బతోటి, గుర్తుపట్టలేదా? గుర్తుపట్టలేదా? గుర్తు పట్టావా లేదు ఒప్పుకో. ఎట్రా ఎట్రా రాబే.
నా మైనింగ్ లో ఏం జరిగితే నీకెందుకు ఎదవనా కొడకా? నాకు బురద అంటింది, నాకు దురదొచ్చింది, నాకు అడ్డొచ్చిందంటే అడ్డమైన సాకులు చేస్తే ఏం చేస్తా తెలుసుగా? గుడిసె గుడిసెని పిలిచి నీ కొంపలోనే పెడతా. ఏంటో తెలుసా? అలా నువ్వు మీది కొట్రా బాబు. తలా తల భోజనం పెడతావే. అరే పార్థ, నీ నా కొడుకుని తీసుకెళ్ళి మన మైనింగ్ లో బూడ్చిపెట్టి దానిపైన ఒక మొక్క నాటి ఒక దీపం పెట్టు. అలా పెట్టిన దీపంలో ఇది బాగా గుర్తు పెట్టుకో, ఇది అయ్యో దీపం. ఈ దీపానికి ఒక ప్రత్యేకత ఉంది రాబే. ఏంటో తెలుసా? సచ్చిన శవానికి మన కోరిక తీర్చకపోతే అప్పుడప్పుడు మేలుకు వచ్చినప్పుడల్లా దీంతో ఒక నాట్యం నాట్యం ఆడుకుందా. బాల బాలయ్య బాబు డైలాగ్ గుర్తుందా? కసి తీరా పోతే సచ్చిన శవాన్ని మరీ మరీ లేపు సంపుతాని తెలుసు కదా. తీసుకెళ్ళి దీన్ని బూడ్చిపెట్టి ఈడి కిడ్నీ ఈడి లివరు మన మెడికల్ మాఫియాకి పంపిస్తావు కదా, పంపిస్తావని అనుకుంటున్నాలే. రెండోసారి పార్థు, రే పార్థు, రెండోసారి ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. రెండోసారి నా మైనింగ్ లో అక్రమాలు జరిగితే ఫస్ట్ లేదు జరిగాడు హెడ్ కాదు బే, నీ హెడ్. కట్టుకున్న పెళ్ళామైనా సరే, తోడ పుట్టిన అమ్మైనా సరే, తోడ పుట్టినైనా తోడ పుట్టిన తమ్ముడైనా సరే, తోడ పుట్టిన ఇంకో తమ్ముడు ఎవడైనా నా మైనింగ్ లో రెండోసారి పొరపాటు జరిగితే నువ్వు కూడా రాజా రాజా తి రాజా అంటావు బే. జరభద్రం జాగ్రత్తగా ఉండు నాతో.
నేను just wait for you song చేసుకొని వస్తా. అంతలోకి కాల్ మీ గరుడా, మెడికల్ మాఫియా సామ్రాజ్యాలు దిగుతున్నా. చెప్పాడికి అన్నయ్య వస్తున్నాడు, మన మెడికల్ మాఫియాకి వస్తున్నాడు. చెప్పాడికి ఆ నా కొడుకు కిడ్నీ లివర్ అర్జెంటుగా తీశాడని చెప్పు, తావరానికి వస్తున్నాడని చెప్పు. ఒక్క మగాడు సాంగ్.